ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము డెబ్బై ఎనిమిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శత్రుఘ్నుడు గూనిదానిని పట్టి ఈడ్చుట, భరతుడు వారించగా ఆమెను విడిచిపెట్టుట అనే కథగా విందాం. అనంతరము రాముని వద్దకు వెళ్ళవలెను అని ఆలోచిస్తున్నటువంటి శోక సంతృప్తుడైనటువంటి భరతునితో శత్రుఘ్నుడు ఈ విధంగా పలికాడు. బలశాలి అయిన రాముడు సకల ప్రాణులకు గతి అయినవాడు. మనకు ఆపద వచ్చినప్పుడు అతడే రక్షకుడని వేరుగా చెప్పాలా? అట్టి రాముని ఒక ఆడది వనానికి పంపివేసింది. బలవంతుడు పరాక్రమవంతుడు అయిన మన సోదరుడు లక్ష్మణుడు ఇక్కడే ఉన్నాడు కదా. అతడిదను తండ్రిని నిగ్రహించి రామును ఎందుకు ఈ ప్రవాసం నుండి విడిపించలేదో? స్త్రీకి వశుడై అమార్గమున సంచరిస్తున్న రాజును న్యాయాన్యాయాలు పరీక్షించి ముందుగా నేను నిగ్రహించి ఉంటే ఎంతో బాగుండేది కదా. శత్రుఘ్నుడు ఈ విధంగా మాట్లాడుతున్న సమయంలో మంధర సర్వాభరణాలు అలంకరించుకుని తూర్పు ద్వారమునందు కనబడింది. ఆమె శ్రేష్టమైన చందనాన్ని పూసుకుని రాజులకు తగిన చాలా విలువైన వస్త్రములను ధరించి అనేక విధములైన అలంకారాలతో అలంకరించుకుని ఉన్నది. చిత్రమైన వడ్డాణములు, అనేకమైన శుభకరములైన అలంకారాలు కట్టుకున్న ఆమె త్రాళ్లతో కట్టిన ఆడకోతి వలె ఉన్నది. అప్పుడు ద్వారపాలకులు మిక్కిలి పాపము చేసిన జాలి లేని ఆ మంధరను చూసి ఆమెను పట్టుకుని శత్రుఘ్నునకు తెలిపారు. ఎవరి మూలంగా రాముడు అరణ్యానికి వెళ్ళాడో, నీ తండ్రి మరణించాడో, పాపాత్మురాలు క్రూరురాలు అయిన అట్టి స్త్రీ ఇదిగో, ఈమెను ఏం చేస్తావో అది చెయ్యి అని పలికారు. మిక్కిలి దుఃఖిస్తున్న ఉత్తమ నియమవంతుడైన శత్రుఘ్నుడు ఆ మాట విని అంతఃపురంలోని వారందరితోటి ఈ విధంగా పలికాడు. మా అన్నదమ్ములకు నా తండ్రికి తీవ్రమైన దుఃఖాన్ని కలిగించిన ఈమె తాను చేసిన క్రూర కర్మకు ఫలం అనుభవించుగాక. అతడు ఈ విధంగా పలికిన వెంటనే ఆ మందరను బలాత్కారంగా పట్టుకొనగా సఖీజనముతో కూడిన ఆమె ఏడుస్తూ ఆ గృహమును ధ్వనింపచేసింది. ఆమె సఖురాళ్ళు అందరూ శత్రుఘ్నుడు కోపగించాడు అని తెలుసుకుని చాలా దుఃఖిస్తూ నలుదిక్కులకు పారిపోయారు. ఇతని ఉపక్రమము చూడగా మనందరినీ కూడా నిశ్శేషంగా చంపేటట్లున్నాడు అని ఆమె సఖురాళ్ళు అందరూ అనుకున్నారు. జాలి కలది, ఔదార్యవంతురాలు, ధర్మజ్ఞురాలు, కీర్తిమంతురాలు అయిన కౌసల్యను శరణు వేడదాం, ఆమె తప్పక మన్ని రక్షిస్తుంది. రోషం చేత కళ్ళు ఎర్రబారిన శత్రు వినాశకుడవు ఆ శత్రుఘ్నుడు అప్పుడు అరుస్తున్న ఆ గూనిదానిని నేలపై ఈడ్చాడు. శత్రుఘ్నుడు ఆ విధంగా మందరను నేలపై ఈడ్చినప్పుడు ఆమె ధరించిన చిత్రమైన బహువిధమైన అలంకార సముదాయం చెల్లాచెదురుగా పడిపోయాయి.
ఆ అలంకారాలన్నీ కూడా చెల్లాచెదురై పడిపోవడం చేత ఆ రాజగృహం శరత్కాలమునందలి నక్షత్రములతో కూడిన ఆకాశం వలె మిక్కిలిగా ప్రకాశించింది. బలవంతుడైన ఆ పురుషశ్రేష్ఠుడు ఆమెను బలాత్కారంగా గ్రహించి కైకేయిని భయపెట్టుచు పరుషమైన వాక్యాలు పలికాడు. పరుషములు దుఃఖజనకాలు అయిన ఆ మాటలకు చాలా దుఃఖిస్తూ శత్రుఘ్నుని వలన ఏం సంభవిస్తుందో అని భయపడుతూ కైకేయి భరతుని శరణు వేడింది. భరతుడు కోపగించిన ఆ శత్రుఘ్నుని చూసి అతనితో ఈ విధంగా అన్నాడు: ఏ ప్రాణులలో అయినా కూడా స్త్రీలను చంపకూడదు, అందుచేత దీనిని క్షమించు. ధర్మాత్ముడైన రాముడు మాతృహత్య చేసినందుకు నన్ను నిందింపకున్నచో నేను చెడ్డగా ప్రవర్తిస్తే పాపాత్మురాలైన కైకేయిని చంపి ఉండేవాణ్ణి. రాముడు ధర్మాత్ముడు. మనము ఈ గూనిదానిని చంపినట్లు అతనికి తెలిస్తే అతడు మనతో మాట్లాడడు అన్నాడు. లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు భరతుని మాటలు విని కోపాన్ని అణుచుకుని ఆ మంథరను విడిచిపెట్టాడు. ఆ మంధర కైకేయి పాదముల చెంతపడి చాలా దుఃఖం చేత పీడితురాలై నిట్టూరుస్తూ విలపించింది. శత్రుఘ్నుడు దూరంగా విసిరివేయడం చేత స్పృహ చెడి దుఃఖిస్తూ నలువైపులా చూస్తున్న ఆ కుబ్జను చూసి భరతుని తల్లి అయిన కైకేయి మెల్లగా ఓదార్చింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్బై ఎనిమిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శత్రుఘ్నుడు గూనిదానిని పట్టి ఈడ్చుట, భరతుడు వారించగా ఆమెను విడిచిపెట్టుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్బది తొమ్మిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి పదిహేడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని మంత్రులు రాజ్యము స్వీకరింపుము అని భరతుని కోరుట, రాముడే రాజ్యాధికారి అని పలికి భరతుడు ఆయనను మరలించి తెచ్చుటకై తగు ప్రయత్నం చేయండి అని ఆదేశించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.